అంతేలేండి, పెద్దగా మారినా పెద్ద చేంజ్ ఉండదు, కానీ గెలుపైతే ఖాయమే.
రాజేశ్వర్ గారు, రాజేశ్వర్
ఎస్ రామ్మోహన్ గారు చెప్పండి, ఆమ్ ఆద్మీ పార్టీ నిజంగా చెప్పాలంటే ఒక చరిత్ర, గెలవటం అనేది అలాంటి ఒక పార్టీ సామాన్యుల నుంచి వచ్చి గెలుపొందిన పార్టీ నిలబడటం కూడా అంతే ఆవశ్యకత.
రాజేశ్వర్
కానీ ఇప్పుడు ఢిల్లీలో అయితే చేజిక్కించుకునే పరిస్థితి లేదు అన్నది మనకి ఇప్పుడు విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి దీని ఇంపాక్ట్ పంజాబ్ మీద కూడా ఉంటుందా సార్? అక్కడ కూడా ఫిరాయింపులు, పతనం, ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీ మళ్ళీ నిలదొక్కుకోవడం అనేది క్వశ్చన్ మార్క్లానే అనిపిస్తుందా రిజల్ట్స్ చూస్తుంటే?
మిగతా మ్యూట్ చేసుకోమనండి, ఎందుకంటే మధ్య మధ్య మాట్లాడితే ఏమైతే ఎవరిది వింటారు కదా.
Right right.
నేను ఢిల్లీ ఎన్నికలకు పరిమితం అవుతాను. ఇప్పుడు ఈ రాజకీయ ప్రచారం కోసం కాదు, ప్రచారం అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, ఈ రిజల్ట్స్ వస్తున్నాయి. ఇప్పుడు మేమెంత, మీరెంత గొప్ప, మీరు తప్ప మేము తప్ప అంటే మాట్లాడే లాభం లేదు. దయచేసి నేను ఒక 2-3 నిమిషాలు మాట్లాడతాను. మొట్టమొదటి ఢిల్లీ మున్సిపాలిటీ గురించి మాట్లాడతాను. ఇంకేం ఢిల్లీ మున్సిపాలిటీ ఎందుకు వచ్చిందంటే మున్సిపాలిటీకి ఎక్కువ, రాష్ట్రానికి తక్కువ. అది ఎందుకు తక్కువ అంటే దానికి ఏం అధికారాలు ఉండవు.
Yes.
ఒక రాష్ట్రానికి ఉండాల్సిన అధికారాలు ఏమి ఉండవు. అంటే మనకు గోవా ఒకటి, పుదుచ్చేరి ఒకటి, ఢిల్లీ ఒకటి, 3 కేంద్రపాలిత ప్రాంతాల రాష్ట్రాలు. లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలో అధికారాలు ఉంటాయి, శాంతి భద్రతలతో సహా అన్ని కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటాయి. కేవలం మున్సిపాలిటీ చేసే పనులే, నీళ్లు నీ పురిగి చూసుకుంటుంది. కనుక ఇలా అధికారం వచ్చినా రాకపోయినా కేవలం మున్సిపాలిటీ చేసే పని. రెండోది ఏంటంటే ఢిల్లీ ఎన్నికలలో ఒక ట్రెండ్ కనపడుతుంది మనకి. ఏంటంటే ఇప్పటిదాకా 3 సార్లు ఎన్నికైన ప్రభుత్వం 49 రోజులకే మొదటిసారి పడిపోయిన 10 ఏళ్ల ప్రభుత్వానికి ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటది, నెంబర్ 1. రెండోది బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ అంటుంది కనుక గత 10 ఏళ్ళు చూసినాం, ఈసారి ఇంకొకరు చూద్దాం నష్టం ఏముంది అనే ప్రజల మనస్తత్వం కూడా రెండోది ఉంటుంది. మూడోది అసలైన శిఖండి పాత్ర పోషించింది కాంగ్రెస్ పార్టీ. నేను స్పష్టంగా చెప్తున్నా, ఎందుకంటే BJP Congress versus BJP Congress ఏమన్నా జాతీయ పార్టీలు ఏమనుకుంటే అంటే ప్రాంతీయ పార్టీలు ఎక్కడ ఉండొద్దు మనకు, ప్రాంతీయ పార్టీలు ఉండదు కొట్టినే ఇప్పుడు రెండింటికి అవరోధం అదే అయింది. బీజేపీకి ఒకటి ఏంటంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ ఎక్కడుందో కాంగ్రెస్ చంపగలిగింది, కానీ ప్రాంతీయ పార్టీలు చంపలేకపోతుంది. చూడండి, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్న ప్రతి దగ్గర కూడా బీజేపీ గెలుస్తుంది. 14 రాష్ట్రాల ఉదాహరణ చెప్తాను నేను. అందుకని బీజేపీ గెలుస్తుంది, కాంగ్రెస్ ఓడిపోతుంది. కనుక ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయో నేను స్పష్టంగా చెప్తున్నా, మన పశ్చిమ బెంగాల్ నుంచి మొదలుకొని వరుసగా వస్తే 9 రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ టార్గెట్ ఆమ్ ఆద్మీ పార్టీకి పేరుకే జాతీయ పార్టీ, కానీ అది కూడా ప్రాంతీయ పార్టీ లెక్క పెట్టుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ 3 రాష్ట్రాలకు పరిమితమైనప్పుడు ఈ 2 రాష్ట్రాలకు పరిమితమైన మన ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ప్రాంతీయ పార్టీగా లెక్క తీసుకోవాలి. లెక్క ప్రకారం లీగల్ గా సైంటిఫిక్ సాంకేతికంగా జాతీయ పార్టీ అది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇక ఢిల్లీ ఎన్నికల్లో చెప్తాను నేను. ఢిల్లీ ఎన్నికల్లో ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ ఎంత శాతం ఓట్లు తీసుకుంటుందో అంత ఆమ్ ఆద్మీ పార్టీకి నష్టం, బీజేపీకి ఏం నష్టం లేదు. సెక్యులరా గుహనా సెక్యులరా ఏ మాట్లాడినా కూడా ఇవాళ ఎంఐఎం ప్లస్ మన కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కలిసి ఒక కేజ్రీవాల్ని ఓడిస్తున్నాయి అంటున్నాను. అట్లాంటి బీజేపీ పెడతానం లేదు, బీజేపీ ఏం చేయలేదంటే చాలా చేసింది. బీజేపీ కూడా కింది స్థాయిలో బూత్ స్థాయి నుంచి రాజేశ్వరి గారు చాలా, నేను ఢిల్లీ ఎన్నికలు పూర్తిగా గమనిస్తున్నామండి, కింది స్థాయి నుంచి ఈసారి పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ బాగా చేశారు.
Yes yes
రెండోది ప్రచారంలో కూడా ఇవన్నీ పక్కన పెట్టి సిద్ధాంతాలు ఇవేం లేవు, అందరూ అనుచిత ఉచితాల వైపు వెళ్ళిండ్రు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీ కూడా గెలిచినా గెలవకపోయినా 8,500 ఇస్తామన్నది. ఎందుకంటే కర్ణాటకలో ముందు పెట్టింది, తెలంగాణలో కొనసాగించింది, హర్యానాలో ఫెయిల్ అయింది, మహారాష్ట్రలో ఫెయిల్ అయింది. అనుచిత ఉచితాలు అనేది ఎంతవరకు పోయిందంటే మోడీ గారు చెప్పిన అనుచిత ఉచితాల వైపు దాన్ని పాటిస్తలేదు బీజేపీ వాళ్ళు, ఇటు మల్లికార్జున ఖర్గే గారు దాన్ని చెప్పిన దాన్ని పాటిస్తలేరు. అందరు కూడా ఉచితాల మీద ఆధారపడి ఇవాళ రాజకీయాలు నడుస్తుంది, ఢిల్లీ రాజకీయాలు నడుస్తున్నాయి. అందుకని ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీకి మధ్యన నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇవన్నీ ఉట్టుముచ్చటి సర్వేలన్నీ ఫెయిల్ అవుతాయి. 40-30 దగ్గర అయిపోతున్నా చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పొద్దున 21 48 ఉండే, ఎక్కడికి వచ్చినాం ఇప్పుడు మనం 42కు 29కి వచ్చినాం. అంటే నేనేమంటున్నానంటే ఇది 30-40 దగ్గర అయిపోతుంది. ఇప్పుడు రాజేశ్వరి గారు చిన్న రాష్ట్రాల్లో రిజల్ట్స్ ఒక్క సీటు 2 సీట్లు కూడా బాగా ప్రభావితం చూపెడతాయి. నరేష్ శుభాకాంక్షలు తెలిపింది, కానీ నేను మొత్తం వాడు చచ్చిపోవాలి, వాడు బతకాలి, అప్పటిదాకా నీ శుభాకాంక్షలు కూడా తెలపాలంటున్నాను. ఎందుకంటే కోపంతో కాదు బీజేపీ మీద, ఎందుకంటే రాజకీయాలు అనేది రాజేశ్వరి గారు సోషల్ కెమిస్ట్రీ.
<laughs>
రాజకీయాలు ఎప్పుడు కూడా ఈ HO2 ఎట్లా ఉందని కెమిస్ట్రీ చెప్పినట్టు చెప్పలేదు.
అదే పూర్తి రిజల్ట్స్ వచ్చే వరకు క్లారిటీ ఇవ్వలేములేండి. కానీ ఒకటి, ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉచిత హామీలు ఇస్తున్నాయో ప్రజల్ని సోమరిపోతులుగా చేయడానికి ఇదొక కారణం అని చెప్పేసి బీజేపీ అన్నప్పటికీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలని అడాప్ట్ చేసుకుని కదా ఢిల్లీలో ఎన్నికలకు వెళ్ళింది. సో ఇది ఒక రకంగా మిగతా ప్రాంతీయ పార్టీలకు ఒక అలర్ట్ అనుకోవాలా? నేషనల్ పార్టీస్ కూడా ప్రాంతీయ పార్టీలుగా హామీలు ఇస్తే ప్రజలు ఆకర్షితులు అవుతారు, దానికి అన్ని దానికి ఒక ఎగ్జాంపుల్ ఉంటుందా ఇది?
అదొక్కటి పనిచేయదమ్మా. నేను ఉచితాలు పనిచేసినాయి, కానీ అదొక్కటే కాదు, ఇక్కడ ఓట్ల చీలిక. ఉదాహరణకు బీజేపీ ఫర్ముగా వాళ్ళ ఓట్ల వాళ్ళకే ఉన్నాయండి, ఎటు పోలే. అంతేందుకు మీరు రెండు ఎన్నికలు అంటే నేను ఎన్నికల గురించే మాట్లాడదాం అంటున్నాను, ఈ రాజకీయాలలో వీరెవరు వారెవరు సమస్య కాదు. గతంలో 2015 చూడండి, 67 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చిన 3 సీట్లే మన బీజేపీకి వచ్చినాయి. ఆనాడు మొత్తం రిజర్వేషన్ సీట్లలో 12 సీట్లలో ఒక్కటి మాత్రమే గెలవగలిగింది, ఏది మన బీజేపీ, 2 మాత్రమే గెలవగలిగింది బీజేపీ, 2 గెలిచింది. అదే 10 మనకు ముస్లిం మెజార్టీ ఉన్న సీట్లు, అంటే ఉదాహరణ 22 నుంచి 62% దాకా కొన్ని ముస్లిం మెజార్టీ ఉన్నాయి. అందులో బీజేపీ పోయినసారి 2020లో ఒక్కటే గెలవగలిగింది. అందులో ఏది అది ఒక 22% ముస్లిం ఓట్లలో ముస్లింలు ఫర్మ్ గా ఆమ్ ఆద్మీ పార్టీకి వేసిండ్రు, లేకపోతే కొంత కాంగ్రెస్ చేర్చుకున్నది. ఎస్సీలు మొత్తం ఆల్మోస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీకి వేసిండ్రు. కానీ ఇప్పుడు ఎస్సీ నియోజకవర్గంలో మార్పు వచ్చింది. 3 నుంచి 4 నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాల్లో బీజేపీ పోయే అవకాశం ఉందని నేను అంటున్నాను. నేను అంటే ఒక్కొక్క నియోజకవర్గం చెప్పగలుగుతాను నేను. రెండోది ఏంటంటే ప్రజల్లో 2 సార్లు చూసినాం, మూడోసారి చూద్దామా, మళ్ళీ ఒకసారి మారుద్దామా అనే భావన వస్తుంది, ముఖం వస్తుంది ప్రజలకు కూడా ఎప్పుడైనా కూడా. అంతేందుకు మోడీ గారి చరిస్మా 2 సార్లు కొనసాగింది. 1 కంటే 14 కంటే 2019లో ఎక్కువ మెజార్టీ సాధించినాడు, 24లో ఎందుకు పడిపోయింది? శిఖరాగ్రానికి చేరుకున్న పతనమే ఉంటది, అతకనే ఉండదు.
ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఈ మొదలైంది ఎప్పుడు 2015లో 67 సీట్లు ఉన్నదాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ 2020కి వచ్చి 62కి వచ్చింది కదా. నేనేమంటున్నాను, 22కి వస్తుందా, 32కి వస్తుందా, 42కి వస్తుందా అనేది కొద్దిగా ఇంకో 2 గంటలు ఆగాలి. ఈ 2 గంటల లోపు నేను చెప్తున్నా ఏంటంటే ఈ 3 ఫ్యాక్టర్స్ పనిచేస్తున్నాయి. మన
ఎస్, ఆచార్య గారు చెప్పండి. ఇప్పుడు చెప్పినట్టుగా ఒకటి ఎస్ సార్
ఒకసారి వినండి రాజేశ్వర్ గారు, నేను మొత్తం చెప్పాను, ఎందుకంటే సగం చెప్తే ఏమైతే వ్యతిరేకంగా చెప్పినట్టయితే.
మాట్లాడదాం సార్.
నేనేమంటున్నాను, బీజేపీ కృషి చాలా ఉన్నది ఈసారి. వాళ్ళు బూత్ లెవెల్లో పనిచేశారు, ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించడానికి చాలా కృషి చేశారు. దీనికి ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ ఓట్ల చీలిక ఒకటైంది. రెండోది ఏమైందంటే కేజ్రీవాల్ అవినీతిని సహిస్తారు కానీ అహంకారాన్ని సహించరు. నేను మళ్ళీ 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 చెప్తున్నాను, అహంకారం పోయి ధోరణితో కేజ్రీవాల్ పోయిండు. ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, 40-30 దగ్గరనే ఆగుతుంది. ఎవరికి 40 వచ్చినా 40 వస్తాయి, 30 వాడు ఓడిపోతారు, అంతే తేడా.
రైట్ రైట్ ఆచార్య గారు చెప్పండి. కేవలం అంటే మహారాష్ట్ర, హర్యానాలో గెలిచారు, వచ్చే 4 రాష్ట్రాలకు